ఖమ్మం ప్రెస్ క్లబ్ లో డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ వేడుకలను ప్రెస్ క్లబ్ అధ్యక్షులు గుద్దెటి రమేష్ బాబు జాతీయ జెండాను ఆవిష్కరించి ఘనంగా ప్రారంభించారు. జాతీయ నాయకులకు పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. తదనంతరం ముఖ్య అతిథులుగా విచ్చేసిన సీనియర్ జర్నలిస్టు జిల్లా అధ్యక్ష కార్యదర్శులు ఆకుతోట ఆదినారాయణ, చిర్రా రవి, జిల్లా నాయకులు బొల్లం శ్రీనివాసరావు, ప్రశాంత్ రెడ్డి, విజేత ప్రెస్ క్లబ్ కార్యదర్శి Rambabu, G K one news chief editor Govind పాల్గొన్నారు. ఈ సందర్భంగా సీనియర్ జర్నలిస్టులు GK one news channel క్యాలెండర్ను ఆవిష్కరించి మాట్లాడుతూ GK one news channel యాజమాన్యానికి వారి సిబ్బందికి ప్రత్యేక శుభాకాంక్షలు తెలిపారు. ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా ఉంటూ నిజాన్ని నిర్భయంగా తెలియజేయాలని కోరారు. రాబోయే రోజుల్లో మంచి వార్తలను అందించి అందరి మన్ననలను పొందాలని ఆకాంక్షించారు.
వాతావరణం కల్పించే విధంగా ఈ వేడుకలను జరుపుకుంటా ఉన్నాం. అందులో భాగంగా మన ప్రెస్ క్లబ్లో టీయూడబ్ల్యూజే టీజేఎఫ్ ఆధ్వర్యంలో ప్రెస్ క్లబ్ కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి ఈ కార్యక్రమం మనం ఘనంగా నిర్వహించుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి మన జిల్లా అధ్యక్షులు వారు ఆకుతోట ఆదినారాయణ సార్ చేస్తున్నారు. వారిని సందర్భంగా మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
ఈ జెండా స్ఫూర్తితోటి మనందరం జర్నలిస్టులందరికీ కూడా భవిష్యత్తులో మంచి జరగాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ జెండా స్ఫూర్తిని మరొకసారి గుర్తు చేసుకుంటూ మనందరి చిరకాల వాంక్ష అయినటువంటి ఇండ్ల స్థలాల సమస్య మీద ఒక ఐదు నిమిషాల పాటు, పది నిమిషాల పాటు మన
శుభాకాంక్షలు. ప్రత్యేకంగా ప్రెస్ క్లబ్కి రంగుల హంగులద్దిన గుద్దేటి రమేష్ గారు, వారి బృందానికి జర్నలిస్టు మిత్రులందరి తరపున.
గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈ సందర్భంగా మన ఇండ్ల స్థలాల గురించి అది నిరసన కార్యక్రమం లేకపోతే అంబేద్కర్ గారికి వినతి పత్రం ఇచ్చే కార్యక్రమాన్ని.
గణతంత్ర వేడుక శుభాకాంక్షలు జర్నలిస్ట్ మిత్రులందరికీ. ఈ మూడు రంగుల జెండా అనేది మన దేశ ఐక్యతని, మన ఐక్యతని చాటి చెప్పే సందర్భం ఇది. ఇందులో భాగంగా ఎన్నేళ్ళు గడిచినా మన జర్నలిస్ట్ కుటుంబాల్లో కొన్ని ఇళ్ల స్థలాలు కానీ ఇతరత్ర సమస్యలు ఇంకా ఉంటూనే ఉన్నాయి. దీనికోసం మన యూనియన్ తరఫున ఆదాయంగా నాయకత్వంలో మనం పోరాటాలకి సిద్ధమవుతున్న తరుణం ఇది. ఇదే సందర్భంలో.
వాళ్ళు చెప్పారు. వాళ్ళు సూచన మేరకు మనం ఒక ఈ పండుగని పురస్కరించుకొని ఆగ మేఘాల మీద సొంత డబ్బులు ఖర్చు పెట్టుకొని ఒక్క రూపాయి ఎవరిని కూడా ఆశించకుండా దాదాపు ఒక యాభై వేలు ఖర్చు పెట్టుకొని మనం ఇది మన కోసమే కాదు.
రమేష్ అన్న ఫోటో.
G G K one news channel రిపోర్టర్లకు, యాజమాన్యానికి రిపబ్లిక్ డే దినోత్సవ అభినందనలు తెలియజేస్తున్నాను. ఈ ఛానల్ మరింత దినదినాభివృద్ధి చెంది ప్రజల సమస్యలను ప్రజా ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా ఉంటూ రోజు రోజుకు వ్యూవర్షిప్ పొందాలని కోరుకుంటూ కోరుకుంటున్నాను.
G K one news news ఛానల్కి ఏదైతే ప్రధానంగా రిపబ్లిక్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం, మరింత G K news one news channel అనేటువంటిది ఏదైతే మొత్తం ప్రపంచంలో ప్రధానంగా తెలుగు ప్రజలకి ఒక ఆదరణ ఉండాలని, అట్లాగే ఈ ఛానల్ మరింత ఈ ఛానల్ మరింత అభివృద్ధి చెందాలని, ప్రజల కోసం పనిచేయాలని, మరిన్ని వార్తలు ప్రజల కోసం అందించాలని, ఈ ఛానల్ భవిష్యత్తులో కూడా ఒక మంచి ఛానల్గా రావాలని మనస్ఫూర్తిగా టీయూడబ్ల్యూజే టీజేఎఫ్ తరపున విజ్ఞప్తి చేస్తున్నాం.
జీకే వన్ న్యూస్కి శుభాకాంక్షలు. జీకే వన్ న్యూస్ వ్యూవర్స్ కూడా హ్యాపీ రిపబ్లిక్ డే. గోవింద్ గారు నెలకొల్పినటువంటి జీకే వన్ న్యూస్ దినదినాభివృద్ధి చెంది తక్కువ కాలంలోనే ఎక్కువ మంది ప్రజల మన్ననలు పొందాలని కోరుకుంటున్నాను. మరొకసారి happy Republic Day. Thank you.
G K one news గణతంత్ర శుభాకాంక్షలు. వాళ్ళ యాజమాన్యానికి, సిబ్బందికి గణతంత్ర శుభాకాంక్షలు.
గోవింద్ గారికి, వారి మిత్ర బృందానికి అందరూ కూడా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు దేశవ్యాప్తంగా డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించుకుంటున్నాము. దేశ ప్రజలందరూ కూడా డెబ్బై ఆరవ గణతంత్ర శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు ఖమ్మంలో G K one news twenty four calendar ఆవిష్కరణ చేసుకోవడం జరిగింది. వారి టీంకి, వారి మిత్ర బృందానికి అందరూ కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు ఖమ్మంలో ప్రెస్ క్లబ్ ఒక సుందర సుందరంగా రూపుదిద్దుకుంది. జర్నలిస్టుల సంక్షేమం కోసం, వారి అభివృద్ధి కోసం నిరంతరం కలంతో గళంతో పోరాడుతున్నటువంటి జర్నలిస్టుల మిత్రులందరూ కూడా ఒక పండగ వాతావరణం కల్పించే విధంగా ఈరోజు ప్రెస్ క్లబ్ని రంగులమయంగా సుందరంగా తీర్చి తీర్చుకోవడం జరిగింది. ప్రెస్ క్లబ్ అధ్యక్షులుగా గుజ్జా రమేష్ బాబు, నేను తన సొంత ఖర్చులతో ప్రెస్ క్లబ్ను మంచిగా అభివృద్ధి చేసుకోవడం జరిగింది. మన మిత్రులందరూ కూడా వారి సహాయ సహకారాలతోటి తోటి మిత్రులకు, జర్నలిస్టులకు ఏ ఆపద వచ్చినా కూడా మేము అండగా ఉన్నామని టీయూడబ్ల్యూజే టీజేఎఫ్ అధ్యక్షులు Akuthota Adinarayana sir, general secretary Chiraravi గారు వారు ఇచ్చినటువంటి సూచనల మేరకు ఈ ప్రెస్ క్లబ్ కమిటీ ఆధ్వర్యంలో అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు, జర్నలిస్టులకు ఏ ఆపద వచ్చినా, ఏ కష్టం వచ్చినా వారికి వెన్నుదన్నుగా నిలవాలన్న ఆకాంక్షతో ఈరోజు ముందుకు రావడం జరిగింది.
దేశ ప్రజలకు, ఖమ్మం ప్రజలకు, నాతోటి జర్నలిస్ట్ మిత్రులందరూ కూడా మరోసారి గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
GK one news పాత్రికేయులకు, యాజమాన్యానికి, అట్లనే ప్రేక్షకులకు గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మిత్రులారా, గణతంత్ర దినోత్సవం అంటే బాబాసాహెబ్ అంబేద్కర్ ఆ కమిటీ ఎంతో కష్టపడి ఈ దేశానికి ప్రజాస్వామ్యాన్ని అందించిన రాజ్యాంగాన్ని ఇచ్చి చట్టాన్ని అన్ని వేళలా అందరికీ అమలయ్యే రీతిలో గొప్పగా రాసి అందించారు. అందులో భాగంగా జర్నలిస్టులు కూడా అది అందిపుచ్చుకొని చట్టానికి లోబడి పేదలకు, మధ్యతరగతి వారికి, ఉన్నత వారికి న్యాయబద్ధమైన వార్తలు రాస్తూ జీకే న్యూస్ అత్యున్నతమైన స్థానాలకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ముందుగా గణతంత్ర దినోత్సవ సందర్భంగా జీకే న్యూస్ యాజమాన్యానికి నా శుభాకాంక్షలు. ఇప్పుడు వస్తున్న మీడియా రంగంలో విప్లవాత్మక మార్పులు చోటు చే చోటు చేసుకుంటున్నాయి. ఈ డిజిటల్ రంగంలో చాలా మీడియా రంగంలో పలు ఛానళ్ళు, యూట్యూబ్ ఛానళ్ళు, ఇతరత్ర పత్రికలు ఈ పోటీ వాతావరణంలో జీకే న్యూస్ ప్రజల సమస్యల్ని నిరంతరం ప్రభుత్వానికి, అధికారులకు మధ్య వాళ్ళ సమస్యల్ని దృష్టికి తీసుకెళ్ళి వారధిగా ఉండాలని కోరుకుంటూ జీకే న్యూస్ యాజమాన్యానికి శుభాకాంక్షలు.
న్యూస్ యాజమాన్యానికి, అదేవిధంగా పాత్రికేయులకి, పుర ప్రముఖులకి అందరికీ డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈ యొక్క ఛానల్ బాగా డెవలప్ అవ్వాలి, అత్యధిక వ్యూవర్స్ తోటి ముందుకెళ్ళాలని కోరుకుంటున్నాను.
రిపబ్లిక్ డే సందర్భంగా జీకే వన్ న్యూస్ ఓపెన్ అయిన సందర్భంగా గోవింద్ గారికి శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాము. వాళ్ళ కెమెరామ్యాన్కి, వాళ్ళ స్టాఫ్కి అందరికీ శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాము. దినదినాభివృద్ధి చెంది ఇంకా ఎంతో అభివృద్ధి చెందాలని, ఎన్నో మంచి మంచి వార్తలు జనాలకు అందించాలని కోరుకుంటున్నాం.
ముందుగా జీకే వన్ న్యూస్ ఛానల్ ప్రతినిధి వారికి, అలాగనే ప్రేక్షకులకు అందరికీ.